Hi viewers, welcome to Politikos Media. నేను మీ రాజ్ మహేంద్ర. ప్రస్తుతం మనం ఇక్కడ హైదరాబాద్లోని ఏది హుస్సేన్ సాగర్ ఈ ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నటువంటి హైడ్రా ఆఫీస్ ముందున్నాము. ఏదైతే hydra commissioner ranganath ఉన్నారో ప్రతి సోమవారం ఇక్కడ hydra prajavani నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే ఈ రోజు కూడా prajavani జరుగుతుంది. ఇక్కడికి ఏదైతే అంటే ఈ హైడ్రాకి లక్షల కంప్లైంట్లు వస్తున్నాయి. అంటే ఇదంతా కంప్లైంట్లు రోజు రోజు వచ్చేసి ఇస్తే అంటే వశపడక హైడ్రా వ్యవస్థ ఏం చేసిందంటే ప్రతి సోమవారం కూడా hydra prajavani పెడదాము, వచ్చిన అప్లికేషన్స్ అన్ని స్క్రూటినీ చేసి దాని పూర్వపరాలు నిజానిజాలన్నీ వాటిని అన్నింటినీ పరిశీలించి మనం చర్యలకు పూనుకుందామని చెప్పేసి అని అందులో భాగంగా ఆలోచించి హైడ్రా ప్రతి సోమవారం కూడా prajavani నిర్వహిస్తుంది. అందులో భాగంగానే ఈ రోజు సోమవారం కాబట్టి ఇక్కడ prajavani జరుగుతుంది. హైడ్రా కమిషనర్ ఏవి ranghanath స్వయంగా అప్లికేషన్లన్నింటినీ తీసుకొని అప్లికేషన్లన్నింటినీ పరిశీలించి వాటిలో నిజానిజాలన్నీ చూసి వాటి పూర్వాపరాలన్నీ పరిశీలించి వాటిని శాటిలైట్ మ్యాప్లలో కూడా చూసి అంత పకడ్బందీగా ఇక్కడ టెక్నాలజీని ఏర్పాటు చేసేసుకుని వచ్చిన ప్రతి కంప్లైంట్ను కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే ఆ హైడ్రా అనేది చర్యలకు పూనుకుంటుంది. అందులో భాగంగానే ప్రస్తుతం మనం ఇక్కడ హైడ్రా ఆఫీస్కి వచ్చినాము. ఇక్కడ కొంతమంది బాధితులు వస్తున్నారు. చాలా మంది, కొంతమంది కాదు చాలా మంది కూడా క్యూ కడుతున్నారు బాధితులు. వాళ్ళతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళ సమస్య ఏంది అని కూడా. ప్రస్తుతానికైతే మీకు హైడ్రా ఆఫీస్ ముందు ఏ ఫ్లోర్ లో కూడా hydra prajavani నిర్వహిస్తున్నారో కూడా నేను మీకు చూపిస్తాను. చలో రండి. ప్రస్తుతం మనం హైడ్రా ఆఫీస్ గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నాము. ఇక్కడ మనకు లిఫ్ట్ ఏర్పాటు ఉంది, లిఫ్ట్ సౌకర్యం. ఇక్కడ నుంచి మనం 6th ఫ్లోర్కి వెళ్ళాలి. 6th floor లో ఒక టోకెన్ ఇస్తారు. అంటే డైరెక్ట్ hydra commissioner ranganath సార్ని కలవడానికి కాకుండా ముందు ఇక్కడికి వెళ్ళి మన సమస్య చెప్పుకొని మనం నేమ్ ఎంటర్ చేసేసుకొని పేరు నమోదు చేసేసుకొని అక్కడ టోకెన్ తీసుకొని మనం 7th ఫ్లోర్కి వెళ్ళాల్సి ఉంటుందని చెప్పి అధికారులు చెప్తున్నారు. అందులో భాగంగానే మనం ఇప్పుడు 6th ఫ్లోర్కి వెళ్తున్నాం. ప్రస్తుతం మనం 6th ఫ్లోర్కి వచ్చాము. ఇక్కడే పేరు నమోదు చేసుకుని టోకెన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇది రిసెప్షన్. సో మీరు క్లియర్గా విజువల్స్లో చూడొచ్చు. ఇది 6th floor. ఇక్కడ వచ్చి ఏదైతే ఈ గ్రీవెన్స్ ఉందో ఈ గ్రీవెన్స్ లో మీరు ఇక్కడ లోపల చూడొచ్చు. ఇక్కడ గ్రీవెన్స్ ఉంటుంది, గ్రీవెన్స్ హాల్ ఇది. సో ఇక్కడ మనకు టోకెన్ ఇస్తారు వీళ్ళు. అంటే మన డాక్యుమెంట్స్ అన్ని పరిశీలించి ఇది జెన్యున్ కేసా కాదా, ఇష్యూ జెన్యునా లేదా, లేకపోతే ఏమైనా ఇద్దరు పర్సనల్ కూడా నిజంగానే ప్రభుత్వ భూములు కానీ నాలాలు కానీ చెరువులు కానీ కబ్జా చేసిరా అని చెప్పేసి అని ఇక్కడ అంతా స్క్రూటినీ చేసి వాళ్ళకు ఒక టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ ఇక్కడ ఇస్తారు. యాక్చువల్గా ఇప్పుడు అలా మనం లంచ్ టైము. సో ఇక్కడ మొత్తం అన్ని డాక్యుమెంట్స్ పరిశీలించి ఇక్కడ టోకెన్ తీసుకున్న తర్వాత 7th ఫ్లోర్లో hydra commissioner ranganath సార్ ఉంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పుడు ఇష్యూను టేకప్ చేస్తారు వాళ్ళు. అంటే దాన్ని కూడా పూర్వపరాలు చూసి అప్లికేషన్ పరిశీలించి వాళ్ళకు ఒక 15 days or 1 week ఇట్లా ఒక వ్యవధి ఇచ్చి ఆ వ్యవధిలో అంటే కేసు తీవ్రతను బట్టి ఒక వ్యవధి ఇచ్చి ఆ వ్యవధి లోపల కూడా చర్యలు తీసుకునే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. తీసుకుంటారని కూడా ఇక్కడికి వచ్చిన అప్లికెంట్స్ చెప్తున్నారు. ప్రస్తుతం మనం ఇక్కడ 6th ఫ్లోర్లో ఉన్నాము. ఆ విజువల్స్ మీరు క్లియర్గా చూడొచ్చు. అక్కడే అధికారులు అంతా కూడా స్క్రూటినీ చేసి వాళ్ళంతా కూడా టోకెన్ నెంబర్ ఇస్తారు. ఇక్కడ టోకెన్ తీసుకుని మనం 7th ఫ్లోర్కి వెళ్ళాల్సి ఉంటుంది.
సో ఇక్కడ 6th floor ఇక్కడ తీసుకొని టోకెన్ నెంబర్ ఇచ్చిన తర్వాత కేసు తీవ్రతను బట్టి వాళ్ళు టోకెన్ నెంబర్ ఇస్తారు. మళ్ళీ ఇప్పుడు ఆ hydra commissioner ranganath గారిని కలవాలి అని అంటే 7th ఫ్లోర్కి వెళ్ళాల్సి ఉంటుంది. అందులో భాగంగానే మనం ఇప్పుడు 7th ఫ్లోర్కి వచ్చినాము. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ చాలా మంది అప్లికెంట్స్ దరఖాస్తుదారులు వచ్చిండ్రు. కొన్ని వేల మంది కూడా రావడం జరుగుతుంది. దాదాపు వాళ్ళకు ఆ సమస్య తీవ్రతను బట్టి కూడా టోకెన్ నెంబర్లు తీసుకొని కూడా టోకెన్ నెంబర్లు అలర్ట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మీరు చూసుకోవచ్చు, ఇక్కడ కంప్లీట్ గా కట్టుదిట్టంగా భద్రతా ఏర్పాట్లు ఇక్కడ చేసిర్రు. ఇక్కడ అంతా సెక్యూరిటీ కూడా ఫుల్ టైట్ సెక్యూరిటీ ఉంది. వీళ్ళు మొబైల్స్ కూడా లోపలికి తీసుకెళ్లకుండా కట్టుదిట్టంగా భద్రతను కూడా ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఎందుకంటే ఇష్యూస్ అన్ని కూడా చాలా పెద్ద పెద్ద ఇష్యూస్ వస్తున్నాయి కాబట్టి ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందే భద్రతా చర్యలు కూడా తీసేసుకుని ఇక్కడ మనం చూసుకోవచ్చు. డిపార్ట్మెంట్ అవ్వచ్చు, ఇటు ప్రత్యేకంగా సెక్యూరిటీ విభాగం అవ్వచ్చు, వాళ్ళంతా కూడా మొత్తం వచ్చిన ప్రతి వ్యక్తిని క్షుణ్ణంగా పరిశీలించి మాత్రమే లోపలికి పంపిస్తున్నారు. ఎందుకంటే ఇదంతా చాలా ల్యాండ్ లార్డ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా కబ్జాలు చేసేసి వాళ్ళంతా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అయిన వాళ్ళు ఉంటారు, సామాన్యులు ఉంటారు. వాళ్ళందరినీ కూడా లోపల ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా భారీ భద్రత కూడా భారీ క్షుణ్ణంగా పరిశీలించి కూడా లోపలికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం మనం అందులో భాగంగానే 7th ఫ్లోర్లో ఉన్నాం. మనం ఇక్కడ చూసుకోవచ్చు సెక్యూరిటీని, వాళ్ళతో మనం మాట్లాడదాము అసలు ఏం చేస్తారు, సెక్యూరిటీ చెకప్ ఎట్లా జరుగుతుంది అని. ఇక్కడ మీరు అంతా ఇదంతా ఏం చేస్తున్నారు?
ఇక్కడ డిఎఫ్ఎండి, హెచ్ఎండి ప్లస్ మనకు ఒక సపరేట్ వింగ్ ఉన్నది దీని గురించి. వాళ్ళు ప్రతి ఒక్కరిని ప్రిస్కింగ్ చేసి మొబైల్స్ not allowed. ఎందుకంటే ఏదైనా సెక్యూరిటీ రీజన్స్ లోపల చిన్న చిన్న ఇన్సిడెంట్స్ జరిగే అవకాశం ఉన్న వల్ల ఇక్కడే డిపాజిట్ చేసి జస్ట్ ప్రిస్కింగ్ లోపలికి పంపిస్తున్నాం.
ఇటు మహిళల కోసం ప్రత్యేకంగా మహిళా అధికారి కూడా పెట్టి ఇక్కడ చెకింగ్ కూడా నిర్వహిస్తున్నారు. చెప్పండి అసలు ఏం జరుగుతుంది?
లేడీస్వి బ్యాగ్స్ ఇట్లా చెక్ చేసి పంపిస్తున్నాము లోపలికి.
అంటే మొబైల్స్ అవన్నీ కూడా ఇక్కడ తీసేసుకున్నారు,
మొబైల్స్ తీసుకుంటున్నాం. బాయ్స్ని, లేడీస్ని, బ్యాగెస్ని, బ్యాగ్స్ చెక్ చేసి పరిశీలించి పంపిస్తున్నాం.
బ్యాగ్స్ అన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తారా? సో ఇదే పరిస్థితి మొత్తంగా అధికారులంతా కూడా మొత్తం క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే కూడా లోపలికి అంటే టోకెన్ నెంబర్ ఇచ్చినా కూడా కేసు తీవ్రతను బట్టి ఆ టోకెన్ తీసుకొని కంప్లైంట్ తీసుకొని కంప్లైంట్ రిజిస్ట్రేషన్ చేసి డాక్యుమెంటేషన్ చేసి దానికి ఒక నెంబర్ ఇచ్చి ఆ టోకెన్ నెంబర్ ఇచ్చి కూడా ఇక్కడికి 7th ఫ్లోర్కి పంపించడం జరుగుతుంది. ప్రస్తుతం మనం 7th ఫ్లోర్లో ఉన్నాం. ఈ హాల్లోనే ఆ ranghanath సార్ ఉంటారు. అక్కడే పరిశీలిస్తారు కంప్లైంట్స్ అన్ని కూడా. మీరు విజువల్స్లో క్లియర్గా చూడొచ్చు. అందులో ప్రతి సమస్యను hydra commissioner ranganath సార్ ఎవరైతే అప్లికెంట్ ఉంటారో అప్లికెంట్ కూడా డైరెక్ట్ hydra commissioner ranganath సార్ని కలిసి వాళ్ళ సమస్య చెప్పుకొని వాళ్ళ ప్రాబ్లం ఏంది, ఎన్ని సంవత్సరాల నుంచి వాళ్ళ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు, దాంట్లో ఎవరెవరి హస్తం ఉంది, అవన్నీ కూడా క్లియర్గా డాక్యుమెంట్ ఆధారాలతో సహా తీసుకుని డైరెక్ట్ స్వయంగా ఆ డాక్యుమెంటేషన్ కూడా ఏవి ranghanath సార్ తీసుకొని వాటన్నిటిని పరిశీలించి వాళ్ళకు ఒక గడువు ఇచ్చి ఆ గడువులో కూడా వాటిని సాల్వ్ చేస్తామని చెప్పేసి అని కూడా వాళ్ళకి భరోసా ఇచ్చి పంపించడం జరుగుతుంది. అందులో భాగంగానే మీరు క్లియర్గా విజువల్స్లో చూడొచ్చు. డైరెక్ట్ ప్రత్యక్షంగా ranghanath గారే ఆ అప్లికెంట్స్తో మాట్లాడడం కూడా జరుగుతుంది.
మేము కాప్రా జిహెచ్ఎంసి నుంచి వచ్చి అక్కడి నుంచి వచ్చాము.
ఏంది సమస్య ఏంది?
మాది రోడ్డు కబ్జా అయింది. 40 ఫీట్ల రోడ్డు 30 ఫీట్లు, 10 ఫీట్లు కబ్జా చేసి 30 ఫీట్లు చూపిస్తున్నారు మాకు.
అంటే ఎవరు కబ్జా చేశారు?
ల్యాండ్లార్డ్స్
అంటే ఏం చేశారు దాంట్లో? ఇల్లు కట్టుకున్నారా?
కాంపౌండ్ వాళ్ళు పెడుతున్నాడు, పెట్టిండు, కూలగొట్టిరు జిహెచ్ఎంసి వాళ్ళు.
పెట్టిండా పెడుతుండా?
మళ్ళీ నిన్న పండుగ సెలవులు కదా సంక్రాంతి సెలవు మళ్ళీ పెట్టాడు.
అంటే ఆఫీసర్లు అందరూ సంక్రాంతి బిజీలు ఉంటారని,
సంక్రాంతి బిజీ ఉంటారని పెట్టారు. మేము ఆల్రెడీ 100 డైల్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చారు, అప్పుడు ఆపిచ్చారు. మళ్ళీ తర్వాత పోలీసు వాళ్ళు వెళ్ళినాక మళ్ళీ అదే విధంగా మళ్ళీ ప్రహారీ నిర్మించారు. అదే రంగనాథ్ సార్ని కలవడానికి వచ్చాము. ఆల్రెడీ ఒకసారి కంప్లైంట్ చేసినాం రంగనాథ్ సార్కి. సార్ వాళ్ళు ట్రాన్స్ఫర్ అయ్యారని ఇప్పుడు కొత్త సార్ వచ్చి రమ్మన్నారు, మళ్ళీ వచ్చాం. మాకు న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాము. ఇక్కడికి వచ్చినాం.
అంటే అంతకుముందు వీటిని చూసుకోవడానికి ఎక్కడ డిపార్ట్మెంట్ కూడా లేదు కదా.
ఏ డిపార్ట్మెంట్ వచ్చిండ్రు తూతు మంత్రం, జిహెచ్ఎంసీ వాళ్ళు తూతు మంత్రం చేసారు. మరి ఎందుకు అనేది ప్రెషర్ అంటారు, మరి ఏ రాజకీయ ప్రెషరా, మరి ఎక్కడి నుంచి ప్రెషర్ అనేది తెలుస్తలే మాకు. మాకు చాలా ఇబ్బంది ఉంది. 2019 నుంచి ఫైట్ చేస్తున్నా నేను ఈ పోరాటం.
ఈ పోరాటం ఎన్ని అవుతుంది?
2019 ఇప్పటికి 6 సంవత్సరాలు అవుతుంది.
6 ఏళ్ళు.
రోడ్డు కబ్జా జరిగింది, మళ్ళీ కూలగొడుతురు, మళ్ళీ కడుతురు. ఇదే మా పరిస్థితి. ఇక్కడికి వచ్చాము, ఇక్కడ న్యాయం జరుగుతుందని వచ్చాం సార్ అనుకుంటున్నాం సార్.
శాశ్వత పరిష్కారం దొరుకుతుందని అనుకుంటున్నా,
మేము 100% అనుకుంటున్నాం, నమ్మకం ఉంది సార్, అందుకు వచ్చాం సార్ మేము.
నమ్మకం ఉందా?
మీరు సార్ అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మా సమస్య పరిష్కారం చేయాలని మేము కోరుకుంటున్నాం.
ప్రతి ఒక్క మెంబర్స్ తిరుగుతున్నాం, ప్రతి ఒక్క అది మన ఆఫీస్లో తిరుగుతున్నాం, కానీ ఇక్కడ న్యాయం జరుగుతలేదు. ఇక్కడ మాకు న్యాయం కావాలని చెప్పి వెయిట్ చేస్తాం. 4-5 టైమ్స్ వచ్చినాం ఇక్కడికి. ఇప్పుడు న్యాయం కావాలి మాకు కంపల్సరీ. ఏంటంటే మాకు కాలనీ ప్రెషర్ ఎక్కువైపోతుంది మాకు. ప్రతి ఒక్కరు చేస్తున్నాం, కానీ ఏంటంటే అందరూ ఏంటంటే ప్రతి రాజకీయ నాయకులు కూడా మా మీద అగనేసి ఉన్నారు. వీళ్ళు అన్నిటి తిరుగుతున్నారు, అన్ని చేస్తారు, అన్ని క్లియర్ అవుతుంది వీళ్ళకు. ఆ కబ్జా చేస్తే ఏంటంటే చేయకుండా వాళ్ళు ఆపుతున్నారు. మీకు కబ్జా ఆపుతున్నాము, వాళ్ళు ఏంటంటే మీరు చేసుకోవడం అనగా వాళ్ళకి చెప్తున్నారు. వాళ్ళు ల్యాండ్ లార్డ్స్ ఉన్నారు, వాళ్ళు పెద్ద పెద్ద మనుషులు కాబట్టి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళకి డబ్బులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు సపోర్ట్ చేసుకుంటే ఏంటంటే మాకు అన్యాయం చేస్తారు, వాళ్ళకి న్యాయం చేస్తారు.
చెప్పండి అమ్మా, ఏం జరిగింది? ఎందుకు వచ్చారు మీరు హైడ్రా ఆఫీస్కి?
హైడ్రాప్స్కి ఎందుకు వచ్చామంటే మేము 40 సంవత్సరాల నుంచి అమీన్ పూర్ ప్లాట్ల మీద ఫైట్ చేస్తూ ఉన్నామండి. ఐలాపూర్ ప్లాట్ల మీద ఫైట్ చేస్తూ ఉన్నాం అనమాట. అప్పటి నుంచి మాకు ఆ ప్లాట్లు మాకు వెళ్ళటానికి కానీ, దాంట్లో ఏదైనా చేసుకోవటానికి కానీ, అమ్ముకోవటానికి కానీ ఎటువంటి ఇది లేకుండా అక్కడ భయభ్రాంతులు చేస్తూ ఉన్నారనమాట అక్కడ లోకల్ వాళ్ళు. ఆ భయంతో ఏంటంటే మేము కోర్టులో కూడా కేసులు ఉన్నాయి. కోర్టులో కేసులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు లోకల్ లోకల్ అమ్ముకోవటం, ప్లాట్లు చేయటం, కన్స్ట్రక్షన్ జరగటం, వాటిని డిమాలిష్ చేయటం ఇవన్నీ జరుగుతూ వస్తున్నాయి అనమాట. ఇప్పుడు ఏంటంటే హైడ్రా కమిషన్ వచ్చింది, హెల్ప్ బాగా చేస్తుందనే ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చాము. వాళ్ళ హెల్ప్ కోరుకుంటున్నాం అనమాట. ఇప్పుడు
చెప్పండి సార్, సమస్య ఏంది అసలు, అంటే క్లియర్గా అర్థమయ్యేటట్టు.
మాది ఐలాపూర్ రాజగోపాల్ నగర్ అసోసియేషన్ అండి. మేము 3800 మంది ప్లాట్ ఓనర్స్ ఉన్నాము. అందరం sale deed registered sale deed ఓనర్సే. 1982 నుంచి 84, 85 వరకు రిజిస్ట్రేషన్స్ జరిగినాయి మాకు. అంత బాగున్న సమయంలో 1996లో ఒక జాయింట్ కలెక్టర్ గారు ఇది ప్రభుత్వ భూమి అని మెన్షన్ చేయడం జరిగింది. దాన్ని మేము కోర్టులో ఛాలెంజ్ చేసి ఒక 3 ఫేవరబుల్ జడ్జిమెంట్స్ కూడా మాకు వచ్చినాయి. అతను గవర్నమెంట్ అని చెప్పి క్లెయిమ్ చేసింది రాంగ్ అని చెప్పి 3 ఫేవరబుల్ జడ్జిమెంట్స్ కూడా వచ్చినాయి. దాని తర్వాత నాలుగోసారి కూడా అప్పీల్కి వెళ్ళింది గవర్నమెంట్. సరే, దాన్ని కూడా మేము అవాయిడ్ చేసి ఇంకా వెయిట్ చేస్తున్నాము. నాలుగోది కూడా మా ఫేవర్లోనే వస్తుంది, మేము ఆశతో వెయిట్ చేస్తున్నాం. అయితే నాలుగో దాంట్లో అంటిల్ ఫైనల్ జడ్జిమెంట్ వచ్చే వరకు దాని స్టేటస్ కో మెయింటైన్ చేయమన్నది, nature of the land change చేయకూడదు అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. కానీ ఈ మీన్ వైల్లో థర్డ్ పార్టీ ఎంక్రోచర్స్ వచ్చేసి దాంట్లో ఆల్మోస్ట్ 700 ఇల్లులు ఒక విలేజ్ లాగా సెటప్ చేసేసారు. దాంట్లో 700 ఇల్లులు వచ్చేసినాయి. మరి రేపు మా ఆర్డర్ వస్తే మేము అక్కడికి వెళ్ళేటప్పటికి అక్కడ 700 ఇల్లులు ఉంటే మా పరిస్థితి ఏందో మాకు అర్థం కాలేదు. మాకు ఏం చేయాలో అర్థం కాక మేము హైడ్రా కమిషనర్ గారికి ఈ మా విన్నపము స్టేటస్ కో మెయింటైన్ చేయాలని చెప్పి విన్నపం చేయడం జరిగింది.
రెస్పాన్స్ ఎట్లా రెస్పాన్స్ ఇచ్చారు? ఏమన్నారు?
చాలా బాగా రెస్పాన్స్ ఇచ్చారండి. మేము అంటే గతంలో ఇప్పుడు వరకు ఏ రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు కూడా ఇంత బాగా వినలేదు.
అంటే ఆశించిన స్థాయిలో స్పందన ఉందా?
చాలా బాగుందండి.
నేను లక్ష్మీనారాయణ, ఐలాపూర్ రాజగోపాల్ నగర్ ప్రెసిడెంట్గా 2022 నుంచి అక్కడ మీటింగ్లు పెట్టాను. ఓ 9-10 మీటింగ్లు పెట్టాము. అంతకంటే ముందు ఎవరికి తెలియదు ఈ వెంచర్ ఎక్కడ ఉన్నది ఏంటి అనేది. మాది 408 ఎకరాల వెంచర్. దీంట్లో 96లో అన్ని రిజిస్టర్డ్ సేల్ డీడ్స్ 83, 83, 84, 85 వరకు. దాంట్లో ఒక 3800 మంది రిజిస్టర్డ్ సేల్ డీడ్స్ ఉన్నాయి. ఇది అంతా ఇట్లా జరుగుతున్న క్రమంలో 1996లో ఒక జాయింట్ కలెక్టర్ గారు వచ్చి గవర్నమెంట్ ల్యాండ్ అనేసి డిక్లేర్ చేశాడు. దాని మీదనే మేము ఛాలెంజ్ చేశాము కోర్టులో. హైకోర్టులో ఛాలెంజ్ చేసినప్పుడు మాకు 3 ఫేవరబుల్ జడ్జిమెంట్స్ వచ్చాయి, మా ఫేవర్లో వచ్చాయి. అయినప్పటికీ మళ్ళీ 12 వరకు, 12లో కూడా జడ్జిమెంట్ లాస్ట్ వచ్చింది రోహిణి గారిది. దాని తర్వాత గవర్నమెంట్ అప్పీల్కి వెళ్ళింది, రిట్ అప్పీల్ చేశారు. అది మొన్న సెప్టెంబర్ 12కి వెళ్ళి ఫైనల్ హియరింగ్ అని వస్తున్నది. ఆ హియరింగ్లో ఇప్పటికీ మొన్న 23వ తారీఖు కూడా అయ్యింది. మళ్ళీ ఇప్పుడు ఇంకా డేట్ ఇస్తారు. మేము దాని గురించే వెయిట్ చేస్తున్నాము. కానీ ఈ మధ్యలో విపరీతమైన ఎంక్రోచ్మెంట్స్ అవుతున్నాయి. 2023లో కూడా మేము కంప్లైంట్ చేస్తే 250 ఇండ్లని పడగొట్టారు. మళ్ళీ ఇప్పుడు ఇంకొక 700 ఇండ్ల వరకు వచ్చాయి. మేము కమిషనర్ గారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము, ఏంటి అంటే ఆ ఎంక్రోచర్స్ని మొత్తము వాళ్ళ డిమాలిష్ చేసి మాకు న్యాయం చేయాలనేసి దాని గురించే ఇక్కడికి వచ్చి మేము అప్లికేషన్ పెట్టుకున్నాము, మాట్లాడాము. సారు కమిషనర్ గారు చాలా బాగా స్పందించారు, తప్పనిసరి టేకప్ చేస్తానన్నారు.
నా పేరు Muralidhar Reddy. I came from Badangpet village, Balapur mandal. For అంటే మా లేఅవుట్ల 40 feet road P Anand Reddy అనే అతను ఆక్యుపై చేసిండు.
అంటే ఎన్ని సంవత్సరాలు అయింది?
ఇది అంటే యాక్చువల్గా 1986లో లేఅవుట్ అయింది. సో అప్పుడు నేను ప్లాట్ కొన్నాను. నా బీడిఎల్, నేను బీడిఎల్ రిటైర్డ్ ఆఫీసరు. నేను పిఎఫ్ డబ్బులు తీసి ఈ ప్లాట్ కొన్నాను. సో ఈ ప్లాట్ కాస్త రోడ్ లేదు అని ఈ recently 1 year back compound wall కట్టి చాలా ఇబ్బంది గురి చేశాడు. నేను చాలా పోలీస్ స్టేషన్స్, ఈవెన్ కోర్టుకు అన్ని తిరిగి అవి తిరగబట్టి ఇంకో 2 ఇయర్స్ అయింది.
ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతారు? ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతారు అట్లా? ఎక్కడి నుంచి రెస్పాన్స్ వచ్చింది ఏమన్నా?
ఎక్కడ రెస్పాన్స్ సాల్వ్ కాలేదు.
మరి హైడ్రా పెట్టిన తర్వాత మీకు ఏమన్నా హోప్ వచ్చిందా?
నాకు హైడ్రా అప్రోచ్ అయిన తర్వాత 100% హోప్ వచ్చింది.
సార్ని కలిసారా?
సార్ని కలిశాను, సార్ మంచి రెస్పాన్స్ ఇచ్చిండు.
ranghanath గారు మాట్లాడారా?
రంగా సార్ మాట్లాడిండు, IAS officer. I think is more efficient officer. He may solve my problem.
What he said exactly?
అంటే సాల్వ్ చేస్తా అన్నాడు, కంపల్సరీ సర్వే చేసి సాల్వ్ చేస్తా అన్నాడు. సో ఒక 15 డేస్ తర్వాత కలవమన్నాడు. సో వచ్చి కలుస్తాను.
ఎవ్రీథింగ్ డాక్యుమెంటేషన్ ఇచ్చారా?
ఎవ్రీథింగ్ డాక్యుమెంటేషన్ నేను సబ్మిట్ చేశానండి. సాల్వ్ అవుతుంది 100% అని హోప్ఫుల్ ఉన్నాను సార్.
నేను అత్తాపూర్ హైదర్గూడనండి.
ఏంది ప్రాబ్లం ఏంది మీది?
ప్రాబ్లం లేదు, గవర్నమెంట్ ల్యాండ్లో 7 నెంబర్ సర్వే నెంబర్లో పక్క సర్వే నెంబర్ వేసి అందులో షెడ్లు కడుతున్నారు.
అంటే ప్రభుత్వ భూమి,
ప్రభుత్వ భూమి. అతనికి యాక్చువల్గా 23 గుంటల భూమి ఉంది. 23 గుంటల భూమిని మొత్తం ఇల్లు కట్టేసుకున్న తర్వాత ఆ సర్వే నెంబర్ నాదే అని చెప్పి గవర్నమెంట్ ల్యాండ్లో కడుతుంది, షెడ్ వేస్తుండు.
అంటే ఇంకా కన్స్ట్రక్షన్ ఉందా?
కన్స్ట్రక్షన్ ఉంది. మేము మున్సిపాలిటీకి ఇచ్చినాము, కలెక్టర్కి ఇచ్చినాము, ఆర్డీఓకి ఇచ్చినాము, అందరికి ఇచ్చినాము, మున్సిపల్ జిహెచ్ఎం కమిషనర్కి ఇచ్చినాము.
జిహెచ్ఎం కమిషనర్కి
వాళ్ళు ఇంతవరకు ఇలాంటివి చేస్తారు. ప్రతి ఒక్క ఆధారాలతో ఇచ్చినాం మేము. ఇంతవరకు సర్వే చేస్తామని చెప్పి ఏం చేసినా ఒక 80 గజాలే వస్తుంది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్తారు. యాక్చువల్ మొత్తం గవర్నమెంట్ ల్యాండ్లో ఉంది అది. అదేంటంటే అందుకే అందరికి ఇచ్చినాం, లాస్ట్ హైడ్రాకి ఇద్దామని వచ్చినాం ఈరోజు మేము.
ఓకే, అంటే ఇక్కడ న్యాయం జరుగుతుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
అది
అంటే రాజకీయ అండలతో చేస్తున్నారా వాళ్ళు ఎట్లా?
తప్పకుండా, ఎందుకంటే రాజకీయ అండదండలు ఉండొచ్చు. అతను బీజేపీ
ఎన్ని సంవత్సరాలు ఎందుకు కబ్జా అయ్యి?
కబ్జా చేసి దాదాపు ఇప్పుడు 5 మంత్స్ నుంచి తిరుగుతున్నాం మేము.
4 నెలలు 4 మంత్స్ నుంచి
4 మంత్స్ నుంచి కంటిన్యూ తిరుగుతూనే ఉన్నాం మేము. రోజు అందరికి ఇస్తూనే ఉన్నాం. వస్తురు, చూస్తురు, పోతురు, బంద్ చేస్తాం, ఆపిస్తామని చెప్తూ నైట్ నైట్ మళ్ళీ షెడ్ స్టార్ట్ చేస్తున్నారు.
మీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయండి?
ప్రూఫ్స్ అన్ని ఉన్నాయి మా దగ్గర, అన్ని ప్రూఫ్స్తో సహా, ఫోటోతో సహా ఉన్నాయి, అన్ని ఉన్నాయి మా దగ్గర.
2000 గజాలు, హాఫ్ ఎకర్ ల్యాండ్, పెద్ద షెడ్, అది ఫంక్షన్ హాల్
ఎంత వాల్యుయేషన్ ఉంటుంది ల్యాండ్ అది బహిరంగ మార్కెట్లో?
20 క్రోర్స్ ఉంటుంది.
20 కోట్ల ఆస్తి అది, ఇంచుమించు 20 కోట్ల ఆస్తి.
20 తక్కువ, అది మార్కెట్ వాల్యూ అయితే ఇంకెక్కువ అది. అది ఎన్ని 4 మంత్స్ తిరుగుతున్నాం మేము, ఇంత రెస్పాన్స్ లేదు.
లక్ష రూపాయలు గజం పోతాడు, 1 లక్ష రూపాయలు గజం పోతాడు.
కలెక్టర్కు
అంటే 20 కోట్లకు టెండర్ వేసినారు.
20 కోట్లు టెండర్.
20 కోట్లు
రాజకీయంగా అంతా అండదండలతో చేస్తారు అంతే. అది అధికారులు పక్క అధికారులు అందరు
అంటే అధికారుల సపోర్ట్ లేని జరుగుతుంది అది.
సపోర్ట్ ఉన్నందుకే కదా
కుమ్ముక్కయ్యారు అందరు అధికారులు. కలెక్టర్ దగ్గరికి పోయి మేము ఆర్డీఓ దగ్గరికి పోయినా ఎవరు రెస్పాన్స్ లేదు. ఎంఆర్ఓ అంటాడు, ఆయన దగ్గరికి పోతాడు,
ఇచ్చిర్రు. ఆ కలెక్టర్ ఇచ్చిండు, ఏది సర్వే చేసి దాన్ని ఏముంది కరెక్ట్ చూసి చేయాలంటే సర్వే పెట్టి సర్వేనేమో మాకు డూప్లికేట్ సర్వే ఏదో చేసినాం అన్నట్టు ఇచ్చిర్రు. అది మా కంప్లైంట్ ఉన్నది, మా సంతకాలు తీసుకోవాలి కదా సర్వేలు వచ్చినట్టు. అవి ఏం లేవు.
ఏం లేదు.
ఏదో మ్యాప్ గీసి ఇంత ఖాళీ 80 గజాలు వస్తుంది గవర్నమెంట్ ల్యాండ్ అని చూపిస్తుంది అంతే.
ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి.
యాక్చువల్ మొత్తం గవర్నమెంట్ ల్యాండే అది. ఆధార్తో సహా మొత్తం పేపర్లు తెచ్చినాము, హైడ్రాకి ఇద్దామని తీసుకొని వచ్చినాం.
ఇది మొత్తంగా ఇక్కడ పరిస్థితి. దాదాపు వందల మంది బాధితులు కూడా హైడ్రా ప్రజావాణికి రావడం జరుగుతుంది. వాళ్ళ ఫిర్యాదులు కూడా తీసుకొని రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ మొత్తంగా పరిస్థితి చూస్తే గడిచిన 10 ఏళ్లలో చాలా మటుకు చెరువులు కానీ నాలాలు కానీ కబ్జా అయినట్టు మనకు స్పష్టంగా తెలుస్తుంది. అందరూ కూడా అంటే కొంతమంది మనతోని మీడియా ముందు మాట్లాడడానికి ధైర్యం చేయట్లేదు. ఎందుకంటే వాళ్ళు స్థానికంగా వాళ్ళ మీద ఇష్యూస్ అయితే వాళ్ళని బెదిరిస్తారు, భయపెడతారు, కొట్టడానికి వస్తారు, చంపడానికి వస్తారనే ఉద్దేశంతో కొంతమంది సామాన్యులు, అతి సామాన్యులు వాళ్ళంతా కూడా, ఆ సామాన్యులు కూడా మీడియా ముందుకు వచ్చి కూడా వాళ్ళ సమస్యను మన ముందు చెప్పడానికి కూడా భయపడుతున్నారు. వాళ్ళంతా hydra commissioner ranganath గారిని కలిసి వాళ్ళ సమస్యలను వినియోగించుకోవడం జరిగింది. మొత్తంగా చూస్తే కూడా గడిచిన 10 ఏళ్లలో వందల చెరువులు, వేల నాలాలు, వేల పార్కులు కూడా కబ్జా అయినట్టు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎవరిని అడిగినా కూడా ఒక్కొక్కరిది ఒక్కొక్క సమస్య ఉంది. కొంతమంది ప్రైవేటు వాళ్ళ సొంత స్థలాలు కూడా తీసుకేసుకొని కబ్జాలు చేసేసుకొని అక్కడున్న పేరు మోసిన పలుకుబడి ఉన్న లీడర్లు కూడా కబ్జా చేసేసుకొని అపార్ట్మెంట్లకు అపార్ట్మెంట్లు, వీధులకు వీధులు, గల్లీలకు గల్లీలు కూడా నిర్మిస్తున్న, గ్రామాలకు గ్రామాలు కూడా నిర్మిస్తున్నటువంటి పరిస్థితి నెలకొందని చెప్తున్నారు. మొత్తంగా కూడా ఇట్లా ఉంది పరిస్థితి. దీనికి సంబంధించి హైడ్రాకి సంబంధించి prajavani అప్డేట్స్ గురించి కానీ, లేకపోతే హైడ్రా కూల్చివేతలకు సంబంధించి కానీ, హైడ్రా నెక్స్ట్ స్టెప్ గురించి కానీ మీకు మినిట్ టు మినిట్ అప్డేట్ ఏంటంటే తెలియాలంటే stay tuned to Politikos Media.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.